హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో గులాబీ మొక్కల్ని ఎలా కేర్ తీసుకోవాలి, మట్టి మిశ్రమం ఎలా కలుపుకోవాలి, అదంతా ఈ వీడియోలో చూద్దాం. నర్సరీలో మొక్కలు చక్కగా పూసుంటాయి, మన ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పువ్వులే పూయట్లేదని చాలామంది అంటూ ఉంటారు కదా. మట్టి ఎలా కలుపుకోవాలి, మొక్క ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే మొక్క బ్రతికిన తర్వాత పువ్వులు రావాలంటే ఎలా కేర్ తీసుకోవాలి అన్నీ చూద్దాం. మొదటగా మనము నర్సరీలో మొక్కలు కొనేప్పుడే హెల్దీగా ఉందా లేదా, ప్లాంట్ గ్రోత్ ఎలా ఉంది, కాండం ఇలా లావుగా ఉందా లేదా అన్నీ చూసుకొని మొక్క సెలెక్ట్ చేసి తెచ్చుకోవాలి. ఎందుకంటే నర్సరీలో మొక్కకి ఏదైనా ఫంగస్ ఉందంటే అది మన దగ్గరకు వచ్చిన తర్వాత మన గార్డెన్లో ఉన్న మిగతా మొక్కలకన్నిటికీ వ్యాపించే అవకాశం ఉంది. అందువలన మంచి మొక్క సెలెక్ట్ చేసి తీసుకొచ్చుకోవాలి. మొక్క తీసుకొచ్చుకున్న తర్వాత మన గార్డెన్లో వాతావరణానికి అలవాటు చేయాలి. వెంటనే పాట్లోకి మార్చేయకూడదు. ఎందుకంటే నర్సరీలో ఉండే వాతావరణానికి మన గార్డెన్లో ఉండే వాతావరణానికి తేడా ఉంటుంది. ఉష్ణోగ్రతలు అవి మారుతూ ఉంటాయి. అందువలన మొక్కను మన గార్డెన్లో ఒక 4-5 రోజులు అలాగే ఉంచుకోవాలి. తర్వాత మొక్క నాటే ముందు మట్టిని ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఒక 50% మట్టిని తీసుకోవాలి. అది నల్ల మట్టి అయినా ఎర్ర మట్టి అయినా పర్వాలేదు. మిగతా 50%లో కంపోస్టు లేదా ఆవు ఎరువు, ఇంకా మట్టి లూజ్గా ఉండడం కోసం ఇసుక, లేదంటే ఇసుక ప్లేస్లో కోకోపిట్ కూడా తీసుకోవచ్చు. తర్వాత వీటన్నిటితో పాటు Epsom salt, NPK, bone meal, neem cake ఇలాంటివన్నీ కలుపుకోవాలి. ఒకవేళ ఈ వేపపిండి ఇవన్నీ మన దగ్గర లేవనుకోండి, మన వంటింట్లో దొరికే పసుపు, దాల్చిన చెక్క పౌడరు ఇలాంటివి కూడా కలుపుకోవచ్చు. ఈ దాల్చిన చెక్క పౌడరు లేదా పసుపు కలపడం వలన యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది, రూటింగ్ సిస్టమ్ కూడా బాగుంటుంది. ఈ విధంగా ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకొని మట్టి ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇక కుండీలో మట్టి నింపే ముందు డ్రైన్ హోల్ సిస్టమ్ కరెక్ట్గా ఉండేలాగా కొంచెం పెద్ద పెద్ద హోల్స్ చేసుకొని వాటికి ఏవైనా పెంకలు పెట్టుకొని ఆ తర్వాత మట్టి పోసుకోవాలి. నేనైతే ఇక్కడ కొబ్బరి పీచు కూడా వేశాను అడుగున. ఇలా కొబ్బరి పీచు వేసుకోవడం వలన మట్టి ఎప్పుడు చమ్మదనంగా ఉంటుంది, డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇంకా మట్టి కూడా కలిసి వస్తుంది మనకి. కుండీ నిండా మట్టి పోసే అవసరం లేకుండా అడుగున కొబ్బరి పీచు వేయడం వలన అది తర్వాత కంపోస్ట్గా కూడా అయిపోతుంది. ఒకవేళ నర్సరీ నుండి మొక్క తెచ్చినప్పుడు ఆ మొక్కకి ఇలా బంకమట్టి మరీ గట్టి పడిపోయి ఉంటే ఒక నైట్ నానబెట్టి ఆ తర్వాత ఇలా తీసేయండి. ఈ మొక్కకైతే బంకమట్టి అంత గట్టిగా లేదు కాబట్టి ఇలా తీసేస్తున్నాము. చాలామంది మొక్కని కదిలించకుండా అలాగే నాటుకుంటారు కుండీలో, కానీ అలా చేస్తే రూట్స్ స్ప్రెడ్ అవ్వడం చాలా లేట్ అయ్యి మొక్క సరిగ్గా పెరగదు. వేర్లు మరీ కదిలేలాగా తీయకుండా ఇలా చుట్టూ ఉన్న మట్టిని తీసేసి మొక్క నాటుకోవాలి. ఇక గులాబీ మొక్కనే కాదండి, ఏ మొక్క అయినా కుండీలో నాటేప్పుడు మట్టి ఒక 2 ఇంచులు తక్కువగానే పోసుకోవాలి. ఎందుకంటే ఆ తర్వాత మనం రెగ్యులర్గా ఏదో ఒక ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా, అందువలన కొంచెం కుండీ ఖాళీగానే ఉండాలి. ఇలా నాటిన తర్వాత మొదటి రోజు వాటర్ ఎక్కువ పోసుకొని ఒక 3 రోజులు అలా వదిలేసేయాలి. 3 రోజుల తర్వాత మట్టిలో తేమదనం ఉందో లేదో చూసుకొని మాత్రమే వాటర్ ఇచ్చుకుంటూ ఉండాలి. అయితే కొత్తగా మొక్క నాటినప్పుడు సెమీ షేడ్లోనే ఉంచుకోవాలి. ఇంకా మొక్క నాటిన తర్వాత 20 రోజుల వరకు ఎటువంటి ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ముందుగానే మొక్క నాటేప్పుడు అన్ని రకాల ఫర్టిలైజర్స్ వేసాం కదా, అందువలన 20 రోజుల వరకు అవసరం ఉండదు. మినిమము 6 గంటల నుండి 8 గంటల ఎండ అవసరం అండి గులాబీ మొక్కకు. తర్వాత ఆకులు కూడా పచ్చబడుతూ ఉండడం, మొగ్గలు వచ్చి రాలిపోవడం ఇలాంటివన్నీ నీళ్లు ఎక్కువగా ఇవ్వడం వలన జరుగుతుంది. అందువలన మొక్క మొదట్లో మట్టి చూసుకొని చెమ్మదనం ఎక్కువగా ఉంటే నీళ్లు ఇవ్వకూడదు. మట్టిని ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండాలండి. ఒక్కొక్కసారి నీళ్లు ఎక్కువ అవడం వలన బంకమట్టిలాగా గట్టిగా తయారవుతుంది. అలా గట్టి పడకుండా పొడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలి మట్టి మిశ్రమం. ఇక గులాబీ మొక్కకి ప్రూనింగ్ కూడా చాలా అవసరం అండి. పువ్వులు పూసినప్పుడు అవి కట్ చేసుకునేప్పుడు ఆ తొడెం వరకే కట్ చేస్తూ ఉంటారు చాలామంది తెలియక. అలా కాకుండా పువ్వుకు ఉన్న కొమ్మకి 2 నోట్స్ కింది వరకు కట్ చేయాలన్నమాట కొమ్మని. ఇలా కట్ చేయడం వలన అక్కడ నుండి 2 కొమ్మలు పెరుగుతాయి మళ్ళీ. ఇలా కట్ చేసిన ప్లేస్లో 2 కొమ్మలు పెరగడం వలన మొక్క గుబురుగా పెరుగుతుంది. దానివలన పువ్వులు కూడా ఎక్కువగా పూస్తాయి. ఇప్పుడు మనం మొక్క ఎలా సెలెక్ట్ చేసుకోవాలో చూసాము, పాటింగ్ మిక్స్ ఎలా కలుపుకోవాలో చూసాము, ప్రూనింగ్ ఎలా చేసుకోవాలో కూడా చూసాము. ఇక ఈ గులాబీ మొక్కకు రెగ్యులర్గా పువ్వులు పూస్తూ ఉండాలంటే మన వంటింట్లో దొరికే పదార్థాలతో ఖర్చు లేకుండా ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చో కూడా చూద్దాం. మొక్కకి పువ్వులు బాగా రావాలంటే కాల్షియం చాలా అవసరము. అది మనకి ఎగ్షెల్స్లో దొరుకుతుందన్నమాట. అయితే ఈ కోడిగుడ్డు డొక్కలు ఇలా డైరెక్ట్గా వేస్తే అది మట్టిలో కలిసిపోయి మొక్కకి బలాన్ని ఇవ్వడానికి 5-6 నెలల సమయం పడుతుంది. ఇలా కాకుండా అవి మిక్సీ పట్టి లేదంటే వాటర్లో బాయిల్ చేసి అలా ఇస్తే త్వరగా మొక్కకి కాల్షియం అందుతుంది. ఈ కోడిగుడ్డు పెంకల్లో ఒక కాల్షియం మాత్రమే కాకుండా iron, copper, manganese, zinc, fluorine ఇలాంటి పోషకాలు చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మన మొక్కకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ గుడ్డు పెంకలు, అరటిపండు తొక్కల నీళ్లు, ఆ తర్వాత ఉల్లిపాయ తొక్కల నీళ్లు ఇవన్నీ కూడా మొక్క పూలు ఇలా బాగా పూయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఉల్లిపాయ తొక్కల్లో, ఈ అరటి తొక్కల్లో కూడా చాలా రకాల పోషకాలు ఉన్నాయి. పొటాషియము, భాస్వరము, కాల్షియము, నైట్రోజను, మెగ్నీషియము, సల్ఫరు ఇలాంటివి చాలా రకాల పోషకాలు ఉన్నాయన్నమాట. ఇంతకు ముందే చెప్పుకున్నాం కదా, కోడిగుడ్డు డొక్కలు డైరెక్ట్గా వేసే కంటే ఇలా బ్లెండ్ చేసి వేసుకుంటే త్వరగా మొక్కకి బలాన్ని చేకూరుస్తాయి. అయితే ఇక్కడ నేను ఆనియన్ పీల్సు, కోడిగుడ్డు డొక్కలు, టీ పౌడర్ కూడా కలిపి మొక్కలకు ఫర్టిలైజర్ తయారు చేశాను. మనం టీ తాగాక వేస్ట్గా పడేసే ఈ టీ పొడిలో కూడా చాలా రకాల పోషకాలు ఉన్నాయి. Chloride, sulphate, phosphorus, calcium, magnesium ఇలా టీ పొడిలో కూడా చాలా రకాల పోషకాలు ఉన్నాయి. ఇది మనం ఒకసారి వాడేసిన టీ పొడి అన్నమాట.
ఇది టీ తాగిన తర్వాత ఒకసారి నీళ్ళల్లో కడిగి ఇలా ఎండబెట్టుకుంటే ఈ టీ పొడి ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట మొక్కలకి. ఇదే కాకుండా ఒకసారి ఉడకబెట్టిన టీ పొడిని మళ్ళీ ఇంకొకసారి బాయిల్ చేసి ఆ వాటర్ని కూడా మొక్కలకి ఇవ్వచ్చు. ఇలా ఎన్నో రకాల పోషకాలున్న ఈ టీ పొడి, ఈ ఉల్లిపాయ తొక్కలు, ఈ కోడిగుడ్డు డొక్కలు ఇవన్నీ కలిపి ఇలా నేను ఫర్టిలైజర్ తయారు చేశాను. ఇలా రూపాయి ఖర్చు లేకుండా మనం తయారు చేసుకున్న ఈ ఫర్టిలైజరు మొక్కలకి చాలా బలాన్ని ఇస్తుంది. మన గులాబీ మొక్కలకి పువ్వులు ఎప్పుడూ పూస్తూనే ఉంటాయి ఇది వాడుతుంటే. ఇక ఆనియన్ పీల్స్ కూడా ఇలా సపరేట్గా ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకొని 3 రోజులు నీళ్ళల్లో నాననివ్వాలి. 3 రోజులు నానిన తర్వాత ఈ నీళ్లు ఫిల్టర్ చేసి ఆ నీళ్ళకి సరిపడా సమంగా వాటర్ కలుపుకొని అవి కూడా మొక్కలకి ఇచ్చుకోవాలి. ఇలా ఏ ఖర్చు లేకుండా మనం కొంత టైం మొక్కల కోసం కేటాయిస్తే మన మొక్కలు చాలా హెల్తీగా చక్కగా పువ్వులు పూస్తూ ఉంటాయండి. ఈ ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ వలన పువ్వులు కలర్ కూడా చాలా మంచి కలర్ వస్తాయి. గులాబీ మొక్క ఒకటే కాదండి, ఏ మొక్కలకైనా కుండీలో ఇలా కలుపు మొక్కలు పెరిగితే వెంటనే వాటిని తీసేస్తూ ఉండాలి. ఈ మొక్కలు పెరగడం వలన గులాబీ మొక్కకు చేరవలసిన బలం ఈ మొక్కలకంతా చేరిపోయి ఇవి పెరుగుతాయన్నమాట. అందువలన వీటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. కలుపు మొక్కలు తీయడంతో పాటు వారానికి ఒక్కసారైనా ఇలా సాయిల్ని లూజ్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వలన మట్టి జిగురుగా లేకుండా ఎప్పటికప్పుడు ఇలా పొడిబారి పొడి పొడిగా చక్కగా ఉంటుంది. దీనివలన ఆక్సిజన్ కూడా మట్టి లోపలికి వెళ్తుంది. ఇలా ఎండిపోయిన ఆకులు, పండుబారిపోయిన ఆకులు ఇవి కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. ఇలా సాయిల్ అప్పుడప్పుడు కదిలించిన తరువాత ఆ సాయిల్లోకి ఇలా మనం తయారు చేసుకున్న ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. ఇవే కాకుండా ఇంకా పొటాటో పీల్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇలా ఒక బాటిల్లో ఒక 2-3 రోజులు నానిన తర్వాత ఆ నీళ్లు కూడా మొక్కలకు పోసుకోవచ్చు. ఇలా వంటింటి వ్యర్థాలు మనం బయట పడేసే వాటితో మొక్కలకు ఇలా ఎంతో చక్కగా ఫర్టిలైజర్స్ తయారు చేసుకొని ఎప్పటికప్పుడు మొక్కని జాగ్రత్తగా చూసుకుంటే చక్కగా పువ్వులు వస్తాయి. చూసారా ఎంత చక్కగా చిగుర్లు వచ్చాయో. ఈ మొక్కకంతా ప్రూనింగ్ చేశాను, మళ్ళీ చక్కగా చిగుర్లు వచ్చి పువ్వులు స్టార్ట్ అవుతాయి. ఇవే కాకుండా ఇంకా మన కిచెన్లో మిగిలిపోయిన మజ్జిగ, బియ్యం కడిగిన నీళ్లు ఇలాంటివి తీసుకొని వాటిలో ఇలా ఆర్గానిక్ బెల్లం కలిపి 3 రోజులు పులిసిన తర్వాత 1:5 రేషియోలో డైల్యూట్ చేసి నీళ్ళల్లో ఆ నీళ్లు మొక్కలకి ఇవ్వాలి. ఇక కొన్నిసార్లు కొన్ని కొమ్మలు ఎండిపోయినట్లుగా అవుతూ ఉంటాయి. అవి గమనించి ఆ ఎండిపోయిన పార్ట్ వరకు కట్ చేసి, కట్ చేసిన ప్లేస్లో సాఫ్ ఫంగిసైడ్ కానీ, ఇంట్లో దొరికే దాల్చిన చెక్క పౌడర్ కానీ ఏదైనా ఆ కొమ్మ మీద అప్లై చేసి ఉంచితే మళ్ళీ అక్కడి నుండి చిగుర్లు స్టార్ట్ అయ్యి మళ్ళీ పువ్వులు పూస్తాయి. ఇలా ఎప్పటికప్పుడు గులాబీ పువ్వులన్నీ కోసుకొని ఆ కొమ్మలన్నీ ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. అప్పుడే పువ్వులు బాగా వస్తాయి.
ఇదండి వీడియో. ఈ విధంగా మన వంటింట్లో దొరికే రూపాయి ఖర్చు లేని వ్యర్థాలతోనే ఎన్నో రకాలుగా గులాబీ మొక్కని పెంచుకోవచ్చు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుస్తానండి. బాయ్ అండి.